ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
నీకు ఓరియంటేషన్ కోర్సు ఇవ్వాలి, నీకు ఆ పిచ్చి కూడా ఉందటగా, సంకనాకిపోతావు, అసలు ఏం చదువుకున్నావు నువ్వు, ఐఏఎస్లో ఏం చెప్పారు, ఏం చెప్తారు, ఇలాంటి ప్రశ్నలు సాధారణంగా ఎవరైనా సోషల్ మీడియాలో వైరల్ చేసుకోవడానికి మాట్లాడారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఒక సీనియర్ అథారిటేటివ్ జర్నలిస్టే ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేయడము, ఇంటర్వ్యూ అంటే ఇంట్రాగేషన్ అన్న తరహాలో ప్రశ్నలు సంధించడము, గ్రిల్ చేయడానికే మొత్తం ఇంటర్వ్యూని కూడా వినియోగించుకోవడము, సాధారణంగా సమాచారాన్ని ఎదుటి వ్యక్తి నుంచి తెలుసుకోవడానికి చేసేటటువంటి ఇంటర్వ్యూని తనకు అనుకుంటున్నటువంటి మాటల్ని ఎదుటి వ్యక్తి నోట్లో, putting the words in into their mouth అంటే ఆ వాళ్ళ మాటల్ని ఎదుటి వాళ్ళ వ్యక్తులు నోట్లో పెట్టి దానికి అంగీకరింపజేయడము, ఈ రకమైనటువంటి ధోరణి మనకి ఒక సీనియర్ జర్నలిస్టు వ్యాఖ్యల్లోనే కనిపించడం అనేటటువంటిది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్కి మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఏ రకంగా ప్రభావితం అవుతుంది అనే దానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవాలి. ఇటీవల సినిమా జర్నలిస్టులు కూడా ఏ రకమైనటువంటి వ్యాఖ్యలు చాలా చేస్తున్నారు. అయితే సినిమా జర్నలిజం అనేటటువంటిది కొంచెం సాధారణమైనటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా జర్నలిజంలోనే ఒక పార్శ్వం మాత్రమే కావడం అనేటటువంటిది, దాన్ని కొంచెం సినిమాటిక్గా చూడడం అనేటటువంటిది ఉంది. ఎందుకంటే నువ్వు హీరో మెటీరియల్ కాదు కదా అంటూ వ్యాఖ్యలు చేయడం కానీ, లేదంటే నువ్వు కమిట్మెంట్ ఇచ్చావా లేదా సినిమా అవకాశాలు పొందడానికైనా అనటం కానీ, ఇంకా చెప్పాలంటే సినిమాల్లో నీకు ఉండేటటువంటి క్యారెక్టరు ఏదైనా ఎలా ఉన్నా అసలు లైఫ్లో బయట ప్రపంచంలో నీ క్యారెక్టర్ ఎటువంటిదని ప్రశ్నలు కానీ సినిమా జర్నలిస్టులు వేస్తూ సంచలనం సృష్టిస్తున్నారు, వైరల్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు తాజాగా నీకు ఆ పిచ్చి కూడా ఉందట కదా, నీకు ఓరియంటేషన్ కోర్స్ ఇవ్వాలి, సంకనాకిపోతుంది, లేదంటే నువ్వేం చదువుకున్నావు, ఐఏఎస్లో ఏం చెప్తారు, ఈ ప్రశ్నలు వేసింది abn andhrajyothi radhakrishna. ఆయనకి ఉండేటటువంటి అనుభవం దాదాపు నలభై ఏళ్ల పాటు జర్నలిజంలో ఉన్నాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాధాకృష్ణ అంటే ఒక బ్రాండ్. ఆయన రాసేటటువంటి కొత్త పలుకి చాలా విపరీతమైనటువంటి రాజకీయ వర్గాల్లో ఆదరణ ఉంటుంది, చాలా రీడబిలిటీ కూడా ఉంటుంది. ఆయన అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొదలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మాజీ ముఖ్యమంత్రులైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, కేసీఆర్ని ఏ రకంగా అయినా సరే తీవ్రమైనటువంటి విమర్శలు, వాగ్బాణాలు సంధిస్తూ వాళ్ళు చేసేటటువంటి పొరపాట్లు, తప్పులు దాంట్ల మీద ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద చాలా సీరియస్ కాలం కొత్త పలుకు రాస్తూ ఉంటారు. ఆయన రాసే దాంట్లో ఎనభై శాతం మేరకు వాస్తవాలకు దగ్గరగా ఉండడము, హేతుబద్ధత ఉండడంతో నిజానికి ఆ నాయకులు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. రాధాకృష్ణ ఈ వారంలో ఏం రాశాడు అంటూ భుజాలు తడుముకునేటటువంటి పరిస్థితిని కల్పిస్తాడు. ఆ రకంగా అథారిటీ ఉండడం అనేటటువంటిది ఆ కాలం కానీ ఆ పత్రిక కానీ పొలిటికల్ సర్కిల్స్లో ఒక క్రెడిబిలిటీని తెచ్చిపెడుతోంది. నిజానికి మామూలు సాధారణమైనటువంటి జర్నలిస్టులు ఎవరైనా ఆ స్థాయిలో వార్తలు రాయాలంటే యజమాని ఏమనుకుంటాడో, తమ పార్టీ స్టాండ్ ఏంటి, తమ పత్రిక స్టాండ్ ఏంటి, ఆ పత్రిక స్టాండ్కి అనుగుణంగానే రాస్తున్నాను లేదా అంటూ పదే పదే తర్కించుకోవడము, రాయడానికి సాహసించరు. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు ఉన్న అడ్వాంటేజ్ తానే యజమాని కావడం, తానే జర్నలిస్ట్ కావడం వల్ల చాలా స్వేచ్ఛగా అందులోని ఒక నిజాయితీగా స్ట్రైట్ ఫార్వర్డ్గా అభిప్రాయాలు చెప్పడంలో ఆయన ముక్కుసూటిగా ఉంటాడు. అందువల్లనే ఆయన ఎవరిని విమర్శించినా కూడా ఆ విమర్శకు ఒక వాల్యూ ఉంటుంది. అటువంటి రాధాకృష్ణ ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ఇంటర్వ్యూకి వచ్చేటప్పటికి ప్రవీణ్ ప్రకాష్ ప్రవీణ్ ప్రకాష్ అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా చేసినటువంటి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి టైంలో సీఎంఓలో పనిచేసినటువంటి ప్రవీణ్ ప్రకాష్ని ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసినటువంటి సందర్భంలో చాలా విలువైనటువంటి సమయం, దానిని నిజానికి అనేక రకాలైనటువంటి ప్రశ్నలు, అసలు నీకున్నటువంటి పొజిషన్లో నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నువ్వు ఏం మాట్లాడాలి అనేటటువంటిది ఒక డిజిగ్నేషన్కి ఒక హోదా ఉంటుంది కదా. మరి నిజంగానే జర్నలిస్ట్కి కూడా అథారిటేటివ్గా ఉండేటటువంటి ఆ జర్నలిస్ట్కి కూడా ఒక హోదా ఉంటుంది కదా, ఏ రకంగా భాషను వినియోగించాలి, సంకనాకిపోతుంది, లేదంటే ఆ పిచ్చి నీకు కూడా ఉందట కదా, లేదంటే నువ్వు ఐఏఎస్ ఎలా చదివావు నేను చెప్తా విను అంటూ కొన్ని నియమాలు లేకుండా మాట్లాడడం అనేది గతంలో కొన్ని ప్రోగ్రాంలు అంటే డెవిల్స్ అడ్వకేట్ అంటారు, అంటే కోడిగుడ్డు మీద ఎంట్రుక తీయడం అనేటటువంటి దాన్ని డెవిల్స్ అడ్వకేట్ అంటారు. ఆ స్థాయిలో ప్రవీణ్ ప్రకాష్ని ప్రశ్నించడం అనేటటువంటిది ఇంటర్వ్యూలో ప్రధానంగా ఏ గెస్ట్ ఎదురుగా కూర్చున్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే గెస్ట్ కింద భావిస్తాం, అతని గౌరవానికి ఎక్కడా భంగం కలగకుండా మాటల ఎంపిక కానీ మనం అడగాల్సినటువంటి ప్రశ్నల్ని స్పష్టంగా అడుగుతాం. కానీ అవి ఇంట్రాగేషన్ కింద నేను జడ్జి కింద లేదంటే లాయర్ కింద కూర్చున్నాను, నువ్వు దీంట్లోకి ఎలా సమాధానం చెప్పాను కానీ, లేదంటే మనకున్నటువంటి అభిప్రాయాలను అతని నోట్లో పెట్టి దాని నుంచి సమ్మతి పొందడం అంటే అతను కూడా బుర్ర ఊపాల్సినటువంటి పరిస్థితి కానీ కల్పించడం. ఎందుకంటే మనం కూర్చున్నటువంటి పొజిషన్లోనే ఒక అథారిటీ వస్తుంది. ఇంటర్వ్యూ చేస్తున్నామంటేనే ఎదుటి వ్యక్తి ఒక అథారిటీని ఇచ్చి కూర్చుంటాడు. అటువంటప్పుడు ఆ వ్యక్తి చెప్పేటటువంటి సమాచారాన్ని ప్రజలకు తెలియజేయడానికి అనేక రకాల రూపంలో ప్రజల్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి అనుమానాల్ని అతనికి సంబంధించి నివృత్తి చేయడానికి ఒక రకంగా చెప్పాలంటే సమాచార వ్యాప్తికి ఆ కాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో చోటు చేసుకున్నటువంటి కీలక పరిణామాలు అంటే ఎల్వి సుబ్రహ్మణ్యం ప్రధాన కార్యదర్శి నుంచి తప్పించడం కానీ, నీలం సాహ్నిని ప్రధాన కార్యదర్శిగా నియమించడం కానీ, ప్రభుత్వ పాఠశాలలకి రంగులు వేయాలనేటటువంటి నిర్ణయం కానీ, ఇలా అనేక కోణాల్లో చర్చనీయమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఆ రోజు చోటు చేసుకున్నటువంటి వాతావరణం ఏంటి, ఆ రోజు ఏమి జరిగింది తెర వెనుక అనే దాన్ని తెలుసుకుని ప్రజలకు తెలియజెప్పడం అనేటటువంటిది ముఖ్యమైనటువంటి అంశమే. కానీ ఎదుటి వ్యక్తి కూర్చున్నాడు కనుక దోషిగా చూస్తూ ప్రశ్నలు సంధించడం అనేది ఇంటర్వ్యూలో ఉండాల్సినటువంటి ప్రాథమిక లక్షణం కాదు. అందులోని సీనియర్ జర్నలిస్ట్ చేస్తున్నటువంటి ఇంటర్వ్యూలో ఆ రకమైనటువంటి కోణం వెల్లువెత్తడం అనేటటువంటిది ఒక తప్పుడు సంకేతం ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఇంటర్వ్యూలు చేసేటప్పుడు పరిధులు లేకుండా పరిమితులు లేకుండా ఏదన్నా అడగవచ్చు, ఎలాగన్నా అడగవచ్చు అనేటటువంటి ధోరణి నెలకొంది. అందులో రాధాకృష్ణ చాలామంది వేల మంది జర్నలిస్టులు ఆదర్శంగా తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇంటర్వ్యూ తీరు అది కాదు. ఖచ్చితంగా ఎదుటి వ్యక్తిని ప్రశ్నించి సమాధానం రాబట్టడము, సమాచారం తెలుసుకోవడమే తప్ప మన తెలివితేటలు మన జ్ఞానాన్ని ఎదుటి వ్యక్తి మీద రుద్ది ఆ రుద్దడాన్ని సమర్థింపుగా మార్చడం అనేటటువంటిది ఖచ్చితంగా కాదు. అందులోని ప్రవీణ్ ప్రకాష్ విమర్శలు వివాదాలు ఎన్ని ఉన్నప్పటికీ ప్రవీణ్ ప్రకాష్కి ఒక క్రెడిబిలిటీ ఉంది. అంటే సీనియర్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా ఆయనకి ఒక క్రెడిబిలిటీ ఉంది. గతంలో ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రవీణ్ ప్రకాష్ ఉండారు ఉండేవారు, అందులో చంద్రబాబు నాయుడికి ఎంత సన్నిహితము అనే దానికి కూడా కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఈయన గుంటూరు మే మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు అక్కడ తెలుగుదేశం ఎన్నికైనటువంటి మేయర్ని ఆయన అరెస్ట్ చేయించడం, అంటే ఒక రోడ్డుకు సంబంధించి భవనాలు అక్రమ భవనాల సంబంధించి నిర్ణయం తీసుకుంటే అక్రమ భవనాల్ని కూలగొట్టడానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటే రాజకీయంగా ఆలోచించినటువంటి అక్కడ మేయర్ అంటే తెలుగుదేశం మేయరే, తెలుగుదేశం మేయరు చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల ఒకటి ఆట ఆ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు హయాంలో తెలుగు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడుది, తెలుగుదేశం మేయర్ అయినప్పటికీ కూడా ఇది ప్రభుత్వ అధికారుల విధులను ఆటంకపరచడం అంటూ మేయర్ని అరెస్ట్ చేయించినటువంటి ఘనత, అంతటి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేటటువంటి ఘనత ప్రవీణ్ ప్రకాష్కి ఉంది. అప్పుడు అక్కడ తెలుగుదేశం వర్గాల నుంచి వచ్చినటువంటి తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఇక్కడ మేము ఇంకా రాజకీయం చేయలేమనేటటువంటి ఆ భయం భ్రాంతులు, వీటి కారణంగా చంద్రబాబు నాయుడు ఆయన్ని శిక్షించకుండా నిజానికి ఒక ప్రమోషన్ ఇచ్చి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి మళ్ళీ కమిషనర్గా వేయడం, విజయవాడలో ఉండేటటువంటి రాజకీయాలు ఇతరత్ర అనేక కారణాలు ఉన్నప్పటికీ ఈ రోజున విజయవాడ కొంత విస్తరించి ఉందంటే అటు ఉండేటటువంటి ఏలూరు రోడ్డు కావచ్చు, బందర్ రోడ్డు కావచ్చు, అంటే Mahatma Gandhi road, Karl Marx road, కొత్త రోడ్ల నిర్మాణం కావచ్చు, వంద అడుగులకు విస్తరించడం కావచ్చు, వీటిలో అనేక రాజకీయాలు ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ ఏ రకంగానూ వెనక్కి తగ్గకుండా అంటే సామధాన భేదోపయోగాలన్నీ ప్రయోగించి ఆ రోడ్లను విస్తరణ చేయడం కావచ్చు, తర్వాత విశాఖపట్నం వెళ్ళి విశాఖపట్నంలో రోడ్ల విస్తరణ ఇటువంటివి కావచ్చు. దీంట్లో చాలా స్ట్రైట్గా వ్యవహరించడం, అంతేకాకుండా మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం కూర్చుని పన్నుల పెంపుదల, ఇళ్ల పన్నుల పెంపుదల జరగకూడదు, వాటర్ సెస్ పెంచకూడదంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు కార్పొరేషన్ పెరగాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే కౌన్సిల్ తీర్మానాన్నే కాదంటూ రాష్ట్ర ప్రభుత్వానికి రాసి పర్మిషన్ తెచ్చుకుని రేట్లు పెంచడం కానీ, ఇలాగా అంటే ఆయన అనుకున్న దాన్ని అనుకున్నట్లుగా చేసేటటువంటి వ్యక్తిగా, అవినీతి ముద్రలేనటువంటి వ్యక్తిగా ప్రవీణ్ ప్రకాష్కి ఒక బ్రాండ్ ఉంది. అటువంటి బ్రాండ్ ఉన్నటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి టైంలో సీఎంలో పనిచేసినప్పుడు, అంతకుముందు చంద్రబాబు నాయుడు టైంలోనే ఇవన్నీ జరిగాయి. చంద్రబాబు నాయుడు టైంలో చంద్రబాబు నాయుడికి అత్యంత ఆప్తుడైనటువంటి అధికారిగా ఆయనకు గుర్తింపు ఉంది. అంతేకాకుండా చీఫ్ సెక్రటరీని కూడా లెక్క చేయకుండా ఆయన పనిచేసుకుపోతారనేటటువంటి ముద్ర ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి టైంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని కూడా అదేవిధంగా తనకు తోచినంతగా అమలు చేసి ఉంటారు. కానీ అతనికి ఉండేటటువంటి ఇంటిగ్రిటీని కానీ, లేదంటే పనిచేసే విధానంలో ఉండేటటువంటి ఫాస్ట్నెస్ని కానీ ఎవరు తప్పుపట్టలేరు. అంతేకాకుండా విద్యా వ్యవస్థలో విద్యాశాఖ కార్యదర్శిగా చివరిలో చూస్తే కనుక విద్యా వ్యవస్థలో మార్పులు రావాలి, అంతా కూడా పారదర్శకత, జవాబుదారీతనం పెరగాలని పాఠశాలలకు వెళ్ళి చెకింగ్ చేసి ఉపాధ్యాయుల్ని రుజుమార్గంలో నడపడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం కానీ, ఇవన్నీ ఒక అధికారికి ఉండాల్సిన లక్షణాలు. అటువంటి అధికారిని పట్టుకుని ఐఏఎస్లో నీకేం చెప్పారు, ఏం చెప్పారు, నువ్వు ఏదైనా సరే ప్రభుత్వం అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ హెడ్ అయినటువంటి ముఖ్యమంత్రి చెప్పింది చెప్పినట్లు చెయ్యాలా, చేయక్కర్లేదు కదా, ఇలాంటివి అడగడం కానీ, లేదంటే నీకు ఆ పిచ్చి కూడా ఉందట కదా రాజకీయ పిచ్చి అని చెప్పడం కానీ, లేదా సంకనాకిపోతుంది అనేటటువంటి పదాలు కానీ, నేను చెప్తాను విను, ఇది ఎలా జరగాలి అని చెప్పి ఒక ఇంటర్వ్యూయర్ అంటే ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ప్రశ్నించడం కానీ, ఇవన్నీ చాలా దారుణమైనటువంటి జర్నలిజం స్టాండర్డ్స్ ఏ స్థాయికి పడిపోయినాయి అనే దానికి రాధాకృష్ణ ఇంటర్వ్యూ అనేటటువంటిది ఒక ఉదాహరణగా మిగులుతుంది. ఖచ్చితంగా ప్రవీణ్ ప్రకాష్లో లోపాలు ఉంటే కనుక వాటిని ఆ రోజు చేసుకు చోటు చేసుకున్నటువంటి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. కానీ దాన్ని ఇంట్రాగేషన్ స్థాయిలోకి మార్చి ఎదుటి వ్యక్తిని కించపరిచే విధంగా భాష వినియోగించడం అనేటటువంటిది రాధాకృష్ణలో కనిపించినటువంటి లోపం. నిజమే, ఈయన అటు రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ ఎలా ఉండాలి నాయకులు, ఎలా ఉండాలి అడ్మినిస్ట్రేషన్ జర్నలి అంటూ చెప్పేటటువంటి రాధాకృష్ణకి జర్నలిజం ఎలా ఉండాలి, ఇంటర్వ్యూ ఎలా చేయాలి అని చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. అందువల్లనే ఆయన చేసినటువంటి ఇంటర్వ్యూలు కానీ ఈ సందర్భంగా వచ్చినటువంటి కానీ అందరూ చుట్టూ చేరి చాలా అద్భుతంగా చేశారని చెప్తారు. కానీ ఖచ్చితంగా స్టాండర్డ్ జర్నలిజం ప్రమాణాలకు దూరంగా ఈ ఇంటర్వ్యూ జరగడం అనేది ఒక విచారకరమైనటువంటి ఘట్టంగానే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ తోటి మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా తప్పుదారి పడుతుంది అనే దానికి రాధాకృష్ణ ఇంటర్వ్యూని ఒక ఉదాహరణగా చూడాలి.